హాయ్ అండి, మీ అందరికీ జీడి మామిడి పళ్ళు తెలుసు కదా. సో ఇవేంటంటే మనకి జీడిపప్పు నుంచి ఈ కాయ కూడా మనకి వస్తుందన్నమాట. ఈ కాయకి కింద ముచ్చుకులా ఉన్న ప్లేస్లోని మనకి జీడిపప్పు అనేది బద్దలు అనేవి అలా కాస్తూ ఉంటాయి జీడిపప్పు అనేది. సో ఇవి మనం మామూలుగా జీడిపప్పు ఎలా అయితే యూస్ చేసుకుంటాం ఈ కాయను కూడా మనం తినొచ్చు. బట్ ఇది మామూలుగా తింటే ఓకే, తీయగా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది, బాగుంటుంది. కానీ మనం కొంచెం సాల్ట్ కారం అనేది యాడ్ చేసి తిన్నామంటే మాత్రం విపరీతమైన దగ్గు వస్తుంది, మామూలుగా రాదనమాట. ఎందుకులే పక్కన పెట్టేద్దాం అనుకుంటాం కానీ దాని టేస్ట్ కొంచెం కారం అలా ఉప్పు ఉప్పుగా తీయగా ఆ వాటర్ అనేవి భలే తగులుతాయి. సో దానివల్ల మనం ఏం చేస్తామంటే ఇంకా ఇష్టంగా తింటాం. ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోయి ఉంటే ఒక్కసారి ట్రై చేసండి, చాలా స్వీట్గా ఉంటుంది, మీకు నచ్చుతుంది. కానీ దగ్గు కూడా బాగా వస్తుంది తినేటప్పుడు. ఈ వీడియోలో నేను మాట్లాడిన ఏదైనా తప్పులుంటే క్షమించండి, ఇదే ఫస్ట్ టైం నేను మాట్లాడడం. నేను ఎలా మాట్లాడాను ఏంటి, వీడియోస్ ఎలా ఉన్నాయి ఒకసారి సెర్చ్ చేయండి, చూడండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.